ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కతిందాం పిల్లల కోసం. అనగనగా ఒక రాజు అంటూ అమ్మమ్మనో తాతనో నానమ్మనో చెప్పే కథలంటే పిల్లగాళ్ళకు మస్త ఇష్టం. వాళ్ళ ఒడిలో పడుకుని కథలింటుంటే కొత్త ఊహా ప్రపంచంలో తేలినట్టు అనిపిస్తుంది పిల్లగాళ్ళకు. ఇదంతా ఒకప్పటి మాట. ఇప్పుడు అసుంటి సందర్భాలు కనిపిస్తూనే లేవు. మరి గా లోటుని తీర్చేందుకు ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం చారిత్రక, సాంఘిక, నీతి కథలను, పిల్లల్లో నైతిక విలువల్ని పెంపొందించే కథలను ప్రసారం చేస్తున్నది. ఇయ్యటి కార్యక్రమంలో నాదర్ గుల్ కథలు సంపుటి నుంచి వృత్తి రహస్యం కథ విందాం. రచన పైడిమర్రి రామకృష్ణ. కథ చదివి వినిపించేవారు ఇ.వరలక్ష్మీ.
రత్నగిరి జమీందారు రాఘవరాజుకు రత్నగిరి చుట్టుపక్కల అనేక వ్యాపారాలున్నాయి. రాఘవరాజు పరమలోభి, చాలా కఠినాత్ముడు. తన నౌకర్లకు చాలా తక్కువ జీతాలిచ్చి ఎక్కువ పని చేయించుకునేవాడు. రాఘవరాజును కొంతకాలంగా ఒక వింత రోగం పీడిస్తోంది. రత్నగిరిలో వైద్యులందరూ పరీక్ష చేసి ఏవో మందులిచ్చినా ఉపయోగం లేకుండా పోయింది. కానీ నాదర్గులు యువ వైద్యుడు చంద్రప్ప ఇచ్చే ఆయుర్వేద మందు తాగిన వెంటనే ఉపశమనం కలిగింది జమీందారికి. రాఘవరాజుకు చంద్రప్ప వైద్యం మీద నమ్మకం కుదిరింది. అందుకే ప్రతి గురువారం నౌకరు నరసింహను నాదర్గుల్ పంపి చంద్రప్పను దివానానికి పిలిపించుకునేవాడు. చంద్రప్ప ఇంటి పక్కనే ఇంద్రజాలికుడు ఇంద్రయ్య తాత ఇల్లుండేది. ఒకప్పుడు ఇంద్రయ్య రత్నగిరి చుట్టుపక్కల గ్రామాల్లో తన ఇంద్రజాలాన్ని ప్రదర్శిస్తూ వచ్చే డబ్బుతో జీవనం గడిపేవాడు. చంద్రప్పకు ఇంద్రయ్య తాత ఇంద్రజాలం చాలా ఇష్టం. చేతిలో నాణాన్ని చూపించి పిడికిలి మూసి ఏదో మంత్రం చదివి మాయం చేసేవాడు. మరో మంత్రం చదివి తెప్పించేవాడు. ఖాళీ డబ్బాలో మంత్రదండం తిప్పి రంగురంగుల కాగితపు ముక్కలు తీసేవాడు. మళ్ళీ అదే డబ్బాలో మంత్రదండం తిప్పి పావురం తెప్పించేవాడు. తాతా, అవి ఎలా వస్తున్నాయి? ఆ మంత్రాలు నాకు నేర్పించవా అని చంద్రప్ప అడిగాడు. అలాగేలే అనేవాడు ఇంద్రయ్య. కాని ఎప్పుడూ ఆ రహస్యం చెప్పేవాడు కాదు ఇంద్రయ్య. ఇప్పుడు వయసు మీరటంతో ఇంద్రయ్య నాదర్గుల్ వీధుల్లోనే ప్రదర్శిస్తూ కాలం గడుపుతున్నాడు. ఇంకా చుట్టుపక్కల ఎక్కడా తిరగట్లేదు. ఇప్పుడు ఇంద్రయ్య భార్యా బిడ్డలు లేని ఒంటరివాడయ్యాడు. ఎప్పటిలాగానే గురువారం నౌకరు నరసింహ నాదర్గులు వచ్చిండు. చంద్రప్ప ఇచ్చిన మూలికల పెట్టెను గుర్రం బండిలో పెట్టాడు నరసింహ. గుర్రం బండి ముందుకు కదిలింది. చంద్రప్ప తనకన్నా వయసులో చిన్నవాడు కావడం, అతనితో చనువుండడంతో, బాబూ, జమీందారు గారికి మీ వైద్యం మీద మంచి నమ్మకం. మీరు వైద్యం చేసినందుకు ఇతర వైద్యుల కన్నా ఎక్కువ డబ్బు తీసుకుంటారు.
ఇంకా దివాణం నుంచి మీకోసం బండి కూడా పంపుతారు. ఎంగిల్ చేత్తో కాకిని కూడా తోలని మనిషి మీకోసం ఖర్చు పెట్టడం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు నరసింహ. అప్పుడు చంద్రప్ప చిన్నగా నవ్వుతూ, అతని ఆరోగ్యం కోసం ఖర్చు పెడుతున్నాడు, నా కోసం కాదుగా. ఇక నేను పేదలకు ఉచితంగానే వైద్యం చేస్తున్నాను అన్నాడు. బాబు, తమరేమనుకోకుంటే ఇంకో ప్రశ్న అడగాలనుంది అన్నాడు నరసింహ. అడుగు నరసింహ అన్నాడు చంద్రప్ప. ఇంతకీ జమీందారు గారికొచ్చిన జబ్బేమిటో, మీరు వారం వారం ఇచ్చే మందేమిటో తెలుసుకోవచ్చా అని అడిగాడు నరసింహ. అలాగే నరసింహ అన్నాడు చంద్రప్ప. బండి నాదర్గులు కూడలికి చేరుకుంది. అక్కడ జనమందరూ గుమిగూడున్నారు. అక్కడ ఇంద్రయ్య తాత ఇంద్రజాలం ముగింపులో ఉంది. అది చూసిన చంద్రప్ప నరసింహతో ఇలా అంటాడు, బండి పక్క కాపు నరసింహ అని. ఇద్దరూ ఇంద్రజాల ప్రదర్శన చూస్తారు. మొదటిసారిగా ఇంద్రయ్య ఇంద్రజాలం చూసిన నరసింహకు అద్భుతం అనిపించింది. జనాలు తమకు తోచిన డబ్బు ఇంద్రయ్యకిస్తున్నారు. చంద్రప్ప నూరు వరాహాలు ఇంద్రయ్యకిస్తూ ఇలా అంటాడు, తాతా, ఇప్పటికైనా ఇంద్రజాల రహస్యాలు చెబుతావా అని అడిగాడు. చిన్నప్పటి నుండి ఇంద్రయ్యను అడిగినా కూడా ఏ రోజు చెప్పలేదు. ఆ విషయాలన్నీ గుర్తుకొచ్చాయి వాళ్ళిద్దరికీ. అలాగేలే అంటూ మళ్ళీ నవ్వుతూ అన్నాడు ఇంద్రయ్య. నరసింహను ఇంద్రయ్యకు పరిచయం చేశాడు చంద్రప్ప. మా చంద్రప్పకు చిన్నప్పటినుంచి నా ఇంద్రజాలం అంటే ప్రాణం. నన్నెప్పుడు ఎలా మాయ చేస్తారో ఆ రహస్యం చెప్పమంటూ అడిగేవాడు. ఈ ముసలోడు ఎవరి వద్ద చెయ్యి చాచకుండా ఇంకా బతుకుతున్నాడంటే ఆ రహస్యాలు చెప్పకపోవడమే కారణం అన్నాడు ఇంద్రప్ప నవ్వుతూ. ఇంద్రప్ప అన్న మాటలు నరసింహకు ఏమాత్రం అర్థం కాలేదు. అయినా ఏదో అర్థమైనట్లు తలాడించాడు నరసింహ. రహస్యం చెప్పనంత వరకే మనం దానికి యజమానులం. ఒక్కసారి చెప్పామో ఇక జీవితాంతం దానికి బానిసలం అనుకున్నాడు నరసింహ. తర్వాత బండి వేగంగా రత్నగిరికి పోనిచ్చాడు. జమీందారుకు ఇచ్చే మందు రహస్యం గురించి చంద్రప్పను అడిగి తెలుసుకునే ప్రయత్నం ఏనాడు చేయలేదు నరసింహ.
ఇప్పటిదాకా మీరు నాదర్ గుల్ కథలు సంపుటి నుంచి వృత్తి రహస్యం కథ విన్నరు. రచన పైడిమర్రి రామకృష్ణ. కథ చదివి వినిపించిన వారు ఇ.వరలక్ష్మీ. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనసు నిండా.